వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల పరిధిలోని ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ప్రధాన మెయిన్ రోడ్డు విస్తరణలో నష్టపోతామని, దుకాణ సముదాయాలు కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో మాజీ జెడ్పీటీసీ మధుకర్ మాట్లాడుతూ నష్టపోయిన వ్యాపారస్తులకు న్యాయం జరగాలని, నష్టపరిహారం ఇవ్వాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజు, శివకుమార్, గౌస్ శేఖర్, గఫార్, జగదీశ్వర్, మల్లన్న తదితరులు పాల్గొన్నారు.
ఇష్టం లేదు. అభివృద్ధి కావాలి, మర్పల్లి అభివృద్ధి కావాలి. ఎన్నో ఏళ్ళ నుంచి ఇది రోడ్డు వెడల్పు అవుతున్నది. కాకపోతే ఇది మంచి పరిణామమే. ఈ యాభై ఫీట్లు కోల్పోతున్నాము అని అంటే చాలామంది వ్యాపారస్తులు కానీ, ఇండ్లు కానీ, కొత్త బస్టాండ్ నుంచి పాత బస్టాండ్ వరకు ఒకటి నుంచి రెండు వందల ఇండ్లు, షాపులు అన్నీ పోతున్నాయి. దీనికి నష్టపరిహారం ఇస్తారా, మరి ఏమి ఇస్తారా ఆలోచన చేసి మాకు సహకరించాలి గవర్నమెంట్ అని మేము కోరుతున్నాము. ఇంకొక విషయం, ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఐదు డెబ్బై ఫీట్లు తీసుకుంటే రోడ్డు గిట్ట మంచిది అవుతుంది, అభివృద్ధి అవుతుంది, మా జీవితాలు గిట్ట బాగుంటాయి అని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏముందంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క షట్టర్ ఉన్నది. ఇప్పుడు నా గురించే చెప్తా, నాకు ఉన్నది ఒకటే షట్టర్, నాకు లేదు. ఇప్పుడు అది గిట్ట కూలగొడితే మాది పదిహేను ఫీట్లు పోతున్నది. పదిహేను ఫీట్లు అంటే మొత్తంలో ఇరవై ఫీట్లు అది. ఇరవై ఫీట్లు అంటే ఉన్నది ఐదు ఫీట్లు. ఐదు ఫీట్లలోనే ఏం బిజినెస్ చేయాలి? మేము పుట్టిన నుంచి గిట్ట మేము వ్యాపారమే, మాకు వేరే పని అయితే రాదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్కు మేము కోరుకునేది ఏమిటి అంటే ముప్పై ఐదు ముప్పై ఐదు డెబ్బై ఫీట్లు చేస్తే బాగుంటుందని నా మనవి.
యాభై ఫీట్లు తీసినప్పుడు కష్టపడి చాలా ఇబ్బంది పడి అప్పులు చేసి ఉన్న భూములు అమ్ముకొని రోడ్డు మీద ప్లాట్లు కొనుక్కొని కట్టుకున్న వాళ్ళు అందరు మన ప్రజలే, మన ప్రాంత వాసులే. రోడ్ వచ్చినప్పుడు వాళ్ళకు ఖచ్చితంగా దుకాన్లు ఇల్లు పోయిన వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి వాళ్ళకు న్యాయం చేయాలనేటటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్.
కొంచెం.
ఈరోజు ప్రభుత్వం డెవలప్ చేస్తూ డెవలప్తో పాటు వీళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా ఇండ్లు కోల్పోయిన వాళ్ళకు మరి ఏ రకంగా న్యాయం చేస్తారు, దుకాణాలు కోల్పోయిన వాళ్ళకు ఏ రకంగా న్యాయం చేస్తారు? వాళ్ళు మార్కింగ్ ఇచ్చినప్పటి సంది చాలా బాధల ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము కూడా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే అందరూ కూడా అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు,
అది హార్ట్ అటాక్ వచ్చింది.
కాకపోతే ఈరోజున్న పరిస్థితుల లోపల పేద ప్రజల ఇండ్లు దుకాణాలు అన్నీ పోతున్నాయి కాబట్టి రోడ్డు వెడల్పుతో పాటు వాళ్ళకు కూడా న్యాయం చేయాలనేటటువంటి ముఖ్య ఉద్దేశం మా అందరిది. వీళ్ళకి న్యాయం జరగాలి, వీళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, వీళ్ళు అన్యాయానికి గురవుతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా అదే దుకాణాలను అదే ఇళ్ళను నమ్ముకొని బతుకుతున్నటువంటి మా ప్రజలకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి తప్పని పరిస్థితులలో ప్రభుత్వం రోడ్డు వెడల్పు చేస్తున్న పరిస్థితులలో రోడ్డు వెడల్పు చేస్తే చేయని, కానీ వీళ్ళకు కూడా తగిన న్యాయం చేయాలనేటటువంటిది ముఖ్యమైనటువంటి మా ఆలోచన. మీ అందరూ కూడా ప్రభుత్వానికి మేము ఏం అప్పీల్ చేస్తున్నామంటే, ఏం డిమాండ్ చేస్తున్నాం, గౌరవ స్పీకర్ గారికి కావచ్చు, కలెక్టర్ గారికి, సంబంధిత ఈ ఆర్ఎండ్బి అధికారులకు అందరికీ కూడా, అధికారులందరికీ కూడా నేను కోరుకున్నది ఏంటంటే వీళ్ళకు కూడా న్యాయం జరగాలి. తప్పకుండా వీళ్ళకి న్యాయం జరిగేటట్టు ఇప్పుడున్నటువంటి గౌరవ స్పీకర్ గారు చొరవ తీసుకోవాలి. మేము కూడా ఈ సమస్యను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం, స్పీకర్ గారి దగ్గర కూడా తీసుకెళ్తాం, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారి దగ్గర కూడా తీసుకెళ్తాం, సంబంధిత అధికారులందరికీ కూడా మెమోరాండం ఇస్తాం. దానిలో భాగంగా మొట్టమొదటగా ఈరోజు ఈ రోడ్డు వెడల్పు బాధితులందరూ కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను మీడియా మిత్రులకు కూడా కోరేది ఒకటే, దీనిలో ఎటువంటి రాజకీయం లేదు, ఎవరేం మాట్లాడినా కూడా మేము పట్టించుకోదలుచుకోలేదు. వీళ్ళకి న్యాయం జరగాలన్నదే మా ప్రధానమైనటువంటి డిమాండు. రోడ్డు ఆపాలనే ఉద్దేశం మాకు ఎక్కడ లేదు. రోడ్డు వేయండి, కానీ రోడ్డు వేస్తున్న క్రమంలో నష్టపోతున్నటువంటి పేద ప్రజలను కూడా ఖచ్చితంగా ప్రభుత్వమే న్యాయం చేయాలి. ఆ అవకాశం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు చొరవ తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి నేను ముఖ్యంగా ఏ వేదిక మీద అయినా కూడా కోరుకుంటా. గతంలో నేను కూడా రోడ్డు కావాలని అడిగినటువంటి వ్యక్తినే. మా ప్రభుత్వం ఈరోజు లేదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అనుకుంటే ఏమైనా చేయొచ్చు. ఖచ్చితంగా వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలనేటటువంటిదే మా ప్రధాన డిమాండు. ఇప్పుడు ఈ దుకాణాలు కోల్పోతున్న వాళ్ళు, ఇల్లు కోల్పోతున్న వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు. వాళ్ళ బాధ కూడా మీరు పేపర్లో రాయాలి, దీనికి మంచి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి మీతో కోరుకుంటున్నా.